నిన్న బ్రేక్ఫాస్ట్ విందులో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి బీజేపీ ఎంపీలతో నరేంద్ర మోదీ బ్రేక్ఫాస్ట్ విందులోనైతే పాల్గొన్నారు. అప్పుడు మాట్లాడుతూ మీరు ఇంకా ముందుకు రావాలి, మీడియా ముందుకు రావాలి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, ఆ యొక్క పథకాల గురించి చెప్పాలి, అలాగే జగన్కి కూడా మీరు కౌంటర్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాల గురించి కూడా మీరు చెప్పాలి, ప్రజల మధ్యకి రావాలి, ప్రతి దానికి కూడా మీరు మీడియా ముందుకు రావాలి, వచ్చి విషయాలు చెప్పాలి, మంచి జరిగితే మంచి, చెడు జరిగితే చెడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావడం లేదో దాన్ని కూడా మీరు ప్రశ్నించండి. అలాగే పాలకపక్షం ఏం చేస్తుందో గమనించండి. మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అన్నీ ఇస్తుంది, అవి సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, నేను అన్నీ కూడా గమనిస్తున్నాను. కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది, మీరు కూడా అన్ని విషయాల్లో కూడా అవగాహన పెంచుకోండి అని బ్రేక్ఫాస్ట్ విందులోనైతే నరేంద్ర మోదీ గారు బీజేపీ ఎంపీలకైతే ఆయన సలహాలు ఇవ్వడం జరిగింది.